ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 353వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము అభిమన్యుడు దుర్యోధనుడి పుత్రుడైనటువంటి లక్ష్మణ కుమారుడిని సంహరించడం గురించి తెలుసుకున్నాము. ఇక ఈరోజు అభిమన్యుడి యొక్క వీర విహారము మరియు అతని మరణం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతోటి, తర్వాత కర్ణుడు అభిమన్యుడు యుద్ధం చేస్తూ రక్తసిక్తాంగులయ్యారు. ఆపై కర్ణుడి యొక్క 6 మంత్రులు ముందుకు వచ్చారు. వారంతా కూడా విచిత్ర యుద్ధం చేసేవారు. కానీ అభిమన్యుడు వారిని గుర్రాలు సారథులతో సహా నాశనం చేసివేశాడు. ఇతర యోధులను కూడా 10 బాణాలతో తూట్లు పొడిచాడు. అతడు చేసిన ఈ పని అద్భుతంగా కనిపించింది. తదనంతరము మగధరాజు కొడుకును 6 బాణాలతో యమసదనానికి పంపాడు. గుర్రాలు సారథితో సహా అశ్వకేతుడిని సంహరించాడు. అటు తర్వాత మర్తికావతక దేశ రాజైనటువంటి భోజుడిని క్షురప్రమం అనే బాణంతో మృత్యుతీర్థంలో దించి బాణవర్షం కురిపిస్తూ సింహనాదం చేశాడు. ఇంతలో దుశ్శాసనుడి కొడుకు వచ్చి 4 బాణాలతో 4 గుర్రాలను, ఒకదానితో సారథిని, మరి 10ంటితో అభిమన్యుడిని కూడా తూట్లు పడేలా కొట్టాడు. అభిమన్యుడు కూడా 7 బాణాలతో దుశ్శాసనుడి యొక్క కొడుకును గాయపరిచి, ఓరి నీ తండ్రేమో పిరికివాడిలా యుద్ధం విడిచి పారిపోయాడు, ఇప్పుడు యుద్ధానికి నీవు వచ్చావా? నీకు యుద్ధం చేయడం తెలుసు, అదే పెద్ద అదృష్టం. కానీ ఈ రోజు నిన్ను ప్రాణాలతో వదలను అంటూ అతనిపై ఒక వాడి బాణాన్ని వేశాడు. కానీ అశ్వత్థామ 3 బాణాలతో దానిని ఖండించి వేశాడు. అభిమన్యుడు అశ్వత్థామ ధ్వజాన్ని ఖండించాడు. 3 బాణాలతో శల్యుడిని నొప్పించాడు. అతడు కూడా అభిమన్యుడిని 9 బాణాలతో కొట్టాడు. అభిమన్యుడు శల్యుడి ధ్వజాన్ని ఖండించి అతని పార్శ్వ రక్షకులను, సారథిని కూడా చంపివేశాడు. పైగా 6 బాణాలతో శల్యుడిని కూడా తూట్లు పడేలా కొట్టాడు. శల్యుడు పారిపోయి ఇంకొక రథం ఎక్కాడు. అటు తర్వాత అభిమన్యుడు, శత్రుంజయుడు, చంద్రకేతుడు, మేఘవేగుడు, సువర్చుడు, సూర్యభానుడు ఈ ఐదుగురు రాజులను వధించి శకునిని కూడా గాయపరిచాడు. శకుని కూడా 3 బాణాలతో అతనిని తూట్లు పొడిచి దుర్యోధనుడితో, చూడు, వీడు ముందు నుండి మనను ఒక్కొక్కరిగా కొడుతూనే ఉన్నాడు, ఇక మనం అందరం కలిసి ఇతనిని కొట్టాలి అన్నాడు. అనంతరం కర్ణుడు ద్రోణాచార్యుడిని, అభిమన్యుడు మొదటి నుండి మనందరినీ నూరుమారుతూనే ఉన్నాడు, ఇతనిని చంపడానికి తగిన ఉపాయం ఏదైనా మాకు చెప్పండి అని అడిగాడు. ద్రోణాచార్యుడు అందరికీ వినిపించేలా, ఈ పాండవ కుమారుడి చురుకుదనం చూడండి, బాణం సంధించడము విడవడం కూడా తెలియకుండానే ఈ రథమార్గంలో అతని ధనస్సు మాత్రం వృత్తాకారంగా కనిపిస్తోంది. అతడు ఎక్కడున్నాడో కనిపించడం లేదు. అతడు తన బాణాలతో నన్ను నిలువెల్లా తూట్లు పొడిచాడు, నా ప్రాణాలు కడబడ్డాయి. అయినా అతని పరాక్రమం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. తన చేతులు చురుకుదనంతో ఇతడు అన్ని దిక్కులతో బాణాలను వర్షిస్తున్నాడు. ఇప్పుడు ఇతనికి అర్జునుడికి మధ్య తేడా ఏమీ కనిపించడం లేదు అన్నాడు. ఇది విని అభిమన్యుడి బాణాలతో దెబ్బతిన్న కర్ణుడు మళ్లీ ద్రోణుడితో, ఆచార్య, అభిమన్యుడు నన్ను చాలా బాధిస్తున్నాడు. నేను ధైర్యం ఉగ్గపట్టుకుని ఉండాలి అనుకుని ఇంతవరకు నిలబడ్డాను. ఈ పరాక్రమశాలి అయిన కుర్రవాడిని బాణాలు నా హృదయాన్ని చీరేస్తున్నాయి అన్నాడు. కర్ణుడి మాటలు విని ద్రోణుడు మెల్లగా నవ్వి, ఈ కుర్రవాడు స్వయంగా అతి శీఘ్రమైన పరాక్రమం చూపేవాడు అనేది మొదటి సంగతి. రెండవది, అతని కవచం అభేద్యమైనది. ఇతని తండ్రి అర్జునుడికి నేను నేర్పిన కవచధారణ విద్య పూర్తిగా ఇతనికి కూడా తప్పకుండా తెలుసు. కాబట్టి ఇతని ధనస్సును అల్లిత్రాటిని త్రుంచగలిగితే, పగ్గాలు తెంపి పార్శ్వరక్షకులను సారథిని చంపగలిగితే అప్పుడు పని జరుగుతుంది. రాధేయుడా, నీవు గొప్ప విలుకాడివి, చేయగలిగితే ఈ పని చెయ్యి. అన్ని విధాలా ఇతనిని అసహాయుడిని చేసి పారద్రోలు, వెనుక నుండి దెబ్బ కొట్టు. ఇతని చేతిలో విల్లు ఉన్నంత వరకు దేవతలు కాని అసురులు కాని ఇతనిని ఎవరూ జయించలేరు అని చెప్పాడు. ఆచార్యుడి మాటలు విని కర్ణుడు అభిమన్యుడిని ధనస్సును త్రుంచివేశాడు. అతనికి విల్లు రథం లేకపోవడం చూసి మిగిలిన మహావీరులందరూ కూడా అతి వేగంగా అతనిపై బాణాలు కురిపించారు. విల్లు విరిగింది, రథానికి నీళ్లు వదులుకోవలసి వచ్చింది. అయినా అతడు తన ధర్మాన్ని పాటించాడు. కత్తిడాలు చేతబట్టి ఆ బాలవీరుడు ఆకాశానికి ఎగిరాడు. తన లాఘవ శక్తితో గరుడినిలాగా పైన గిరికీలు కొడుతూనే ఉన్నాడు. అంతలో ద్రోణాచార్యుడు క్షురబ్రహ్మమనే బాణంతో అతని కత్తిని ముక్కలు ముక్కలు చేశాడు. కర్ణుడు డాలును విరక్కొట్టాడు. ఇప్పుడు అతని చేతిలో కత్తి కూడా లేదు. శరీరమంతా బాణాలు దిగబడి ఉన్నాయి. ఆ దశలో అతడు ఆకాశాన్ని నుండి కిందికి దిగి కోపంతో చక్రాన్ని చేతిలోకి తీసుకుని ద్రోణాచార్యుడి మీదికి లంఘించాడు. అప్పుడు అతడు చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువులా ప్రకాశించాడు. అతనిని చూసి రాజులందరూ భయపడ్డారు. అందరూ కలిసి అతని చక్రాన్ని ముక్కలు ముక్కలు చేసివేశారు. అప్పుడు అభిమన్యుడు పెద్ద గదను చేతపట్టి అశ్వత్థామను మీదికి విసిరాడు. మండుతున్న వజ్రాయుధంలా అది కాలికేయుడిని అతని అనుచరులను 77 మంది గాంధారులను బలి తీసుకుంది. ఆపై 10 మంది వసాతీయ మహారథులను, 7 కేకయ మహారథులను చంపి 10 ఏనుగులను కూడా మట్టుపెట్టింది. ఆ తరువాత అతడు దుశ్శాసనుడి కొడుకు యొక్క రథాన్ని, గుర్రాలను గదతో పొడి పొడి చేసేశాడు. దానితో అతనికి చాలా కోపం వచ్చింది. తాను కూడా గద తీసుకొని అభిమన్యుడి మీదకి ఉరికాడు. ఇద్దరు ఒకరినొకరు చంపుకోవాలని గదలతో కొట్టుకోసాగారు. ఇద్దరికీ గద దెబ్బలు తగిలింది. ఇద్దరు వెంటనే కింద పడ్డారు. దుశ్శాసన కుమారుడు మొదట పైకి లేచాడు. అభిమన్యుడు ఇంకా లేస్తూ ఉండగానే అతని తలపై గదతో మోదాడు. ఆ ప్రచండ ఘాతంతో పాపం అభిమన్యుడు మళ్ళీ స్పృహ తప్పి చనిపోయాడు. మహారాజా, ఈ రీతిగా ఆ ఒక్క బాలుడిని అనేకులు కలిసి చంపివేశారు. ఆకాశం నుండి విరిగిపడిన చంద్రునిలా రణభూమిలో పడి ఉన్న అతనిని చూసి అంతరిక్షంలోని ప్రాణులు కూడా హాహాకారాలు చేయసాగాయి. అందరూ ఒక్కమ్మడిగా ద్రోణుడు, కర్ణుడు వంటి 6 ప్రధాన మహారథికులు కలిసి ఈ ఒంటరి బాలకుడిని వధించారు. దీనిని మేము ధర్మంగా అంగీకరించలేము అన్నాడు. సూర్యచంద్రుల వంటి కాంతి గల అభిమన్యుడు ఈ రీతిగా పడి ఉండడం చూసి మీ యోధులందరికీ పట్టరాని ఆనందం కలిగింది. పాండవులకు అంతులేని విషాదం కలిగింది. రాజా, అభిమన్యుడు ఇంకా బాలుడే, ఇంకా యవ్వనంలో అడుగు పెట్టనే లేదు. ఆ వీరుని మరణంతో యుధిష్ఠిరుడు, వీరులారా, మృత్యు వాసన్నమైన అభిమన్యుడు యుద్ధంలో వెన్ను చూపలేదు. మీరు కూడా అతనిలాగా ధైర్యంగా ఉండండి, భయపడవద్దు, మనం తప్పకుండా యుద్ధంలో జయిస్తాము అని హెచ్చరించాడు. ఇలా చెప్పి ధర్మరాజు దుఃఖితుడైన తన సైనికులను ఓదార్చాడు. రాజా, అభిమన్యుడు శ్రీకృష్ణుడితో అర్జునుడితో సమానమైన పరాక్రమం కలవాడు. అతడు 10,000 మంది రాకుమారులను, మహారథి అయిన కోసలేశుడిని చంపి చనిపోయాడు. అతనిని అక్షయమైన పుణ్యలోకాలు కలుగుతాయి అనడంలో ఏ మాత్రము సందేహం లేదు. కాబట్టి అతని గురించి శోకించకూడదు. మహారాజా, ఈ రీతిగా మన వాళ్ళు పాండవులలోని ఆ ఉత్తమ వీరుడిని చంపి అతనిని బాణాలతో పీడింపబడి రక్తమోడుతూ సాయంకాలానికి తమ గుడారాలకు చేరుకున్నారు. వస్తూ శత్రువులు కూడా మహాదుఖంతో నిరుత్సాహులై శిబిరాలకు వెళ్లడం చూశారు. అప్పుడు ఉత్తమ వీరులు రక్తపు టేరులు ప్రవహింపజేశారు. అవి వైతరిణిలా భయంకరంగా దాటసఖ్యని కానివిగా ఉన్నాయి. రణభూమి మధ్యలో ప్రవహించే ఆ నది బ్రతికి ఉన్న వారిని, చనిపోయిన వారిని కూడా అందరినీ తన ప్రవాహంతో కొట్టుకుపోతుంది. చాలా మొండేలు అక్కడ నాట్యం చేస్తున్నాయి. ఆ యుద్ధరంగం చూడడానికి చాలా భయంకరంగా ఉంది. అతి కిరాతకంగా అభిమన్యుడి వదన. ఈ విధంగా 6 మహావీరులు కలిసి అభిమన్యుడిని వధించడం జరిగింది. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము యుధిష్ఠిరుడి విలాపము, వ్యాసుడు మరణోత్పత్తిని వర్ణించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.